హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. మార్నింగ్ గ్లోరీ అండి. ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఈ మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ నేను 3 ఇయర్స్ బ్యాక్ పెట్టానండి గార్డెన్లోని. అవి అప్పటి నుంచి ఆ విత్తనాలు అక్కడక్కడక్కడ పడి వాటికి అవే అలా వస్తున్నాయండి. ఈ మొక్కను కొంచెం నేను జాగ్రత్తగా పైకి పాకించాను. ఇలా చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయని. ఇందులో 2 కలర్స్ ఉంటాయండి. ఒకటి ఈ కలర్ పింక్ కలర్లో ఉంది, ఇంకోటి మరి డార్క్ పర్పుల్ కలర్ ఉందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. చిన్న చిన్న మొక్కలుగా ఉండగానే పువ్వులు పూసేస్తున్నాయి. ఇకపోతే బంతి మొక్కలు ఇప్పుడు ఇక పువ్వులు పూసే సీజన్ కదండి. చాలా చక్కగా గార్డెన్లో ఫ్లవర్స్, బంతి పువ్వులు, తర్వాత మరి బోగన్విలియా ఇవన్నీ పూస్తున్నాయండి. ఇవన్నీ ఒకసారి మీకు చూపిస్తూ ఈరోజు నేను అరటిగెల మనము గ్రో బ్యాగుల్లో కానీ మరి పెద్ద సైజు టబ్స్లో కానీ మనం పెంచుకోవచ్చు. చక్కగా పెరుగుతాయి, చక్కగా గెలలు వేస్తాయి. అవి ఏ రకమైన మట్టి కలుపుకుంటే మనము చక్కగా మొక్కలని, మనం అరటి చెట్లని గార్డెన్లో, టెర్రస్ గార్డెన్లో అరటికాయలను ఎలా పండించుకోగలుగుతాము అనేది నేను మీకు నా ఎక్స్పీరియన్స్ మీద నేను మీకు చెప్దామని వీడియో తీస్తున్నానండి. ఆ వీడియో తీస్తూ ఇదిగో ఫ్లవర్స్ చూస్తారని చెప్పి బంతి పువ్వులు, తర్వాత బోగన్విలియా ఇవన్నీ పూసి ఒక్కసారి అలాగా చూపిద్దామని మీకు నేను ఈ వీడియో తీస్తూ జస్ట్ ఇలా ఫ్లవర్స్ చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి. ఉదయాన్నే 6 o'clock నేను పైకి వచ్చానండి. నాకు చుట్టూ పక్షులు హడావిడి, బయట కుక్కల మొరగడం ఇవంతా డిస్టర్బెన్స్గా ఉంది మీకు, అందుకనే మీకు ఇప్పుడు ఆ సౌండ్ తీసేసాను. చూడండి ఇవి ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయని, చాలా బాగున్నాయి కదండి. ఇవి మనము పెయింట్ వేసినప్పుడు మనం షేడ్స్ ఇస్తాం కదా, పింక్కి అంటే కొంచెం వైట్ కలిసేటట్లు, లైట్ పింక్, డార్క్ పింక్కి లైట్ పింక్ కలిసేటట్లు మనం ఎలాగా పెయింట్ బ్రష్తో పెయింట్ వేస్తామో, మరి సృష్టికర్త మనం ఆయన్ని చూసే మనం పెయింట్ వేస్తూ ఉంటాం అనుకోండి, ఆయన సృష్టించిన సృష్టిలోని ఫ్లవర్స్ని చూసే. కానీ ప్రభు మరి ఎంత చక్కగా, ఎంత చూడడానికి ఎంత అందమైన ఫ్లవర్స్ని దేవుడు సృష్టించాడు కదండి. ఇంత గొప్ప సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఎంత నిజంగా గ్రేట్ కదా. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. ఇవి మన గార్డెన్లోనండి ఎక్కడ పెట్టినా చాలా చక్కగా ఫ్లవర్స్ పూస్తూ ఉంటాయి. గార్డెన్ అంతా మనం అక్కడక్కడ పెట్టేస్తామంటే ఫ్లవర్స్ తోటి నిండిపోద్దండి. సమ్మర్లో బాగా వస్తాయి అంటారు, కానీ ఇప్పుడు మనకి ఈ సీజన్లో కూడా బాగా పూస్తాయి.
మనం చాలా కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఎక్కువ ఇవ్వకూడదు ఈ ఫ్లవర్స్కి, వాటర్ నిల్వ ఉండకూడదు కుండీల్లోని. ఈ విధంగా మనం పెంచుకుంటే చూసారా ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. తర్వాత బోగన్విల్లియా అండి. బోగన్విల్లియా ఈ మొక్కని నేనైతే అంటుకట్టిన మొక్క అండి ఇది. ఇది బాగా పొడవు పెరిగిపోయింది. నేను ట్రిమ్ చేయలేదు, వదిలేస్తే అది అలా కొమ్మలు బాగా వాలిపోయినట్టు పెరిగిపోయింది. ఇంక ఇప్పుడు నేను ట్రిమ్ చేయడానికి నాకు మనసు లేదు, ఎందుకంటే మంచి ఫ్లవర్స్ తోటి ఉంది. ఫ్లవర్స్ అన్నీ రాలిపోయాక నేను ఇలా రౌండ్గా ట్రిమ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇకపోతే అండి బంతి పువ్వులు అండి. ఈ బంతి పువ్వులు చూసారా ఎలా పూసినాయి చూడండి బంతి పూలు. ఇప్పుడు బంతి పూలు సీజనే కదా మనకు వచ్చేదంతానే. ఎలాగ బంతి పూలు, చామంతి పూలు ఇప్పుడు మనకి ఈ నెల 2 నెలలు అంత ఇంచుమించు నవంబర్ ఇంకా అయిపోతుంది అనుకోండి. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా మనకు ఫ్లవర్స్ సీజనే. చాలా మంచి వెరైటీస్ ఫ్లవర్స్ మనం గార్డెన్లో పెంచుకోవచ్చు. ఇకపోతే నేను ఇప్పుడు మీకు ముఖ్యంగా ఏంటంటే మనము టెర్రస్ గార్డెన్లోని అరటి గెలలు చాలా సింపుల్గా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అనేది నేను ఎక్స్పీరియన్స్ మీద తెలుసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు చిన్న సైజు అంటే మరీ అరటి చెట్టు అంటే చాలా పెద్ద స్థలం ఉండాలని అనుకుంటాం, కానీ అవసరం లేదండి. నేను గ్రో బ్యాగ్లో పెంచాను. నేను అప్పుడే 4 అరటి గెలలు నేను హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళా నాకు గెల వేసింది. ఇది చూసారా ఈ ఫ్లవర్స్, ఇవి కూడా మార్నింగ్ గ్లోరీ అండి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇవి చిన్న మొక్కలుగానే ఉన్నాయనుకున్నాను, కానీ చిన్న మొక్కలుగా ఉండగానే మొగ్గ వచ్చేసింది, పూత పూసేస్తున్నాయి. ఇవి పైకి పాకించడానికి కూడా మరి ఎక్కడ తీగలు లేవు. ఈ రకంగా ఇంత అందంగా ఉన్నాయండి. అవి మీకు చూపిస్తూ నేను చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మీకు నేను అడోనియం ప్లాంట్స్ యొక్క ఫ్లవర్స్ చూపించాను కదా, అవి రేఖ ఫ్లవర్స్ అంటే ముద్ద కూడా ఉన్నాయి నా దగ్గర. ఒక చెట్టు ఉంది, అది ముద్ద అడోనియం ఫ్లవర్స్ పూస్తాయండి. కానీ అవి ఏంటి కిందకి ఇలాగ చూసారు, ఇదిగో కిందకి ఇలా వాలిపోయి ఉంటాయండి ఈ ఫ్లవర్స్ ఎప్పుడు కూడా. మరి నా దగ్గర ఇలా ఉంటాయా మరి అసలు ఈ ఫ్లవర్ అంత నాకు తెలియదు, కానీ ఎవరి దగ్గరైనా అలాగే పూస్తాయో మరి తెలియదు. ఆ చెట్టు కూడా అలా వాలిపోయే ఉంటుందండి. ఇదిగో చూసారా ఇప్పుడు గెలండి. ఈ అరటి గెల కోసం మీకు చెప్దామని నేను ఈ వీడియో తీస్తున్నానండి. చాలా చిన్న అరటి చెట్టు, సైజు కూడా చిన్నదిగా ఉంది. చూసారా ఎలా వాలిపోయిందని అరటి గెల. ఇప్పుడు నేను ఈ అరటి చెట్టుని ఎందులో వేసానంటే చూడండి, అదిగో గ్రో బ్యాగ్లోనండి. ఈ గ్రో బ్యాగ్లోని నల్ల మట్టి అండి. ఇందులో నేను ఎర్రమట్టి అస్సలు వేయలేదు. గ్రో బ్యాగ్కి అంటే సారీ అరటి మొక్కలకి కొబ్బరి మొక్కలకి నల్ల మట్టి ఉంటే చాలా బాగా వస్తాయి అనేది నాకు తెలుసండి. అందుకని నేను నా ఎక్స్పీరియన్స్ మీద మీకు చెప్తున్నాను. తెలుసంటే మరి నేను పెంచాను ఆ విధంగానే. ఎర్రమట్టిలో వేసిన అరటి చెట్లు నాకు కాపు కాయలేదండి. నల్ల మట్టినే నేను తీసుకొచ్చి వేస్తే అందులో చక్కగా నాకు గ్రో బ్యాగ్లైనా మరి ఒక రకమైన కుండీలు కొంచెం సైజు పెద్దవి తీసుకుని వేసిన నాకు దాంట్లో గెలలు వేసినాయి. ఇప్పుడు మీకు నేను ఒక ఐడియా ఇస్తున్నాను, మీరు కూడా చక్కగా టెర్రస్ గార్డెన్లో ఇలాగా మీరు వేసుకోవచ్చు అని చెప్పి నేను చూపిస్తూ మీకు చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, మనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఎక్కడి నుంచైనా నల్లమట్టి సంపాదించేస్తాము. ఆ నల్లమట్టి తెచ్చుకుని దానిలో నేను మరి మాగిన పశువుల ఎరువు అండి, మాగిన పశువుల ఎరువు కలిపాను బాగానే. ఇప్పుడు నల్ల మట్టి ఇంచుమించుగా నేను ఒక 60% నేను మట్టి వేసాను, నల్ల మట్టి వేసాను. నేను మీతో మాట్లాడుతుంటే ఈ కుక్క పిల్లి రెండు దెబ్బలాడుకుంటూ నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. మీకు చూపించడానికి అని చెప్పి నేను వీడియో మరలా కెమెరా వాటి మీద పెట్టాను చూడండి, అవి చూసారా. ఇప్పుడండి నేను చెప్తున్నాను కదా, 60% నేను బ్లాక్ సాయిల్ వేసానండి. 35% నేను మాగిన పశువులు ఎరువు వేసాను. 5% నేను వేపపిండి వేసానండి. అంటే మన వేప అమ్ముతారు కదా మనకు బయట మార్కెట్లో అమ్ముతారు, అది తీసుకొచ్చి కలిపేసి నేను పెట్టానండి. అంతే, ఇంక నేను ఏమీ చేయలేదు. వాటికి చేసింది మాగిన పశువుల ఎరువు ఎక్కువ మనం ఈ అరటి మొక్కలకి చాలా బలం అండి, అందుకోసం అని చెప్పి నేను వాటికి వేస్తుంటాను. తర్వాత మధ్యలో నేను ఏం చేస్తానంటే అండి, వీటికి ఇప్పుడు ఇలాగా గెల వేస్తున్నది పువ్వు వస్తుంది కదా, ఫ్లవర్ వస్తుంది, అప్పుడు నేను కాల్షియం ఇస్తాను ఎక్కువగా. కాల్షియం అంటే ఎగ్ షెల్ పౌడర్ ఎక్కువగా నేను వేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఎగ్ ఆయిల్ ఇస్తూ ఉంటానండి. ఈ విధంగా మనము గ్రో బ్యాగ్లో లేదా కొంచెం పెద్ద సైజు కుండీల్లో, గ్రో బ్యాగ్స్ కూడా పెద్దవి అయితే చాలా మంచిది. అరటి చెట్టుకండి ఎప్పుడు కూడా వాటర్ ఉండాలండి. మట్టి ఎప్పుడు చూస్తారు అది అలా చూడండి ఎంత ముద్ద ముద్ద కింద ఉండాలి, అసలు డ్రై అనేది ఉండకూడదు. అరటి చెట్టుకి వాటర్ ఎక్కువ ఉండాలి. ఆ తర్వాత ఇదిగో ఇందులో నేను ఏం చేశానంటే అండి, ఫిష్ మన కొనుక్కుంటాం కదా ఫిష్, మనం బాగు చేస్తే వచ్చేవి అది మీకు చూపిస్తున్నాను, సరిగ్గా వీడియో పడలేదండి. మనం తలకాయ ఉంటుంది కదా ఫిష్ తలకాయ, తోక, ఆ పక్కలవి ఈ పక్కలవి, మరి అందులో ఉన్న పేగులు అవన్నీ కూడా నేను ఏం చేశానంటే ఈ చిన్న ప్లాస్టిక్ డబ్బాలో ఇలాగ కింద మూతకేమో కన్నం పెట్టాను, అందులో అది వేసేసి కొంచెం మట్టి వేసేసి పైన ఆ బ్యాగ్లోకి అలా గుచ్చేసి ఉంచాను అంతే అండి. ఆ యొక్క లిక్విడ్ కూడా మనకి మొక్కకి వెళ్తుంది, చాలా మంచిది, బలం. అలాగా ఈ బ్యాగ్ చూడండి ఎంతో లేదండి, నా చేతితో కొలిస్తే 2 జానుల పొడవు ఉంది, 2 జానుల వెడల్పు ఉంది అంతే. అందులోనే మనకి అరటి చెట్టు చక్కగా గెలవేసింది. చక్కెరకేళి అండి, చక్కెరకేళి సహజంగానే తక్కువ గెలలు వేస్తుంది. ఎవరైనా అరటి చెట్లు పెంచే వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ కింద వేస్తే ఏమన్నా ఇప్పుడు నాకు వేసిన గెల కంటే ఏమన్నా ఇంకొక 2 అత్తలాలు ఎక్కువ వస్తుందేమో. చక్కెరకేళి మాత్రం తక్కువ గెలలు వేస్తేనే నాకు తెలుసు.
మరి మిగతా ఇంకే జాతి అయినా పెద్ద పెద్ద సైజు గెల్ల వేస్తాయండి. నాకు మాత్రం చక్కెరకేళి నేను ఎప్పుడు పండిస్తూ ఉంటాను. చాలా బాగా నాకు తియ్యగా ఉంటాయి, చాలా చక్కగా తయారవుతాయండి. ఇవి మనం గ్రో బ్యాగ్లో ఈజీగా పెంచుకోవచ్చు. నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, చాలామందికి అరటి చెట్లు మరి పెంచుకోకూడదని కొంచెం చేదస్తం కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు నేను ఇంకేం చెప్పట్లేదు కానండి, చాలా ఈజీ అండి పెంచుకోవడము. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి గ్రో బ్యాగులు తెచ్చుకుని మీరు మట్టి మాత్రం నల్ల మట్టి వేసుకోండి, మాగిన పశువులను వేయండి. వర్మీ కంపోస్ట్ కూడా వేయచ్చేమో, నేను ఎప్పుడు వర్మీ కంపోస్ట్ వేయలేదు. మాగిన పశువులు వేసాను, వేపపిండి వేసాను, అంతేనండి. ఇంక ఇంతకంటే నేను ఈ అరటి చెట్లకి నేను ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నది కానీ దానికోసం నేను ఎక్కువ కష్టపడింది కానీ ఏమీ లేదు. చాలా సింపుల్గా సులువుగా, కాదంటే వాటర్ మాత్రం ఫుల్గా ఉండాలండి. రోజుకి 3 సార్లు అయినా వేయచ్చునేమో. మట్టి ఎప్పుడు కూడా మనకి మాయిశ్చర్గా ఉండాలి. ఇందులోనండి చూసారా, నేను చేప చెప్పాను కదా, చేప తుక్కు ఇందులో వేసి మట్టి వేసేసి పెట్టాను. మీకు చూపిందామని చూస్తున్నాను కానీ ఎక్కడ దొరకట్లేదు. ఇది ఇలా పెట్టేసి అందులో దిగితే దానికి ఆ మూత కింద కన్నాలు ఉన్నాయి, ఆ కన్నాల నుంచి ఆ హోల్స్ నుంచి లిక్విడ్ దాని మొక్కలు తీసుకుంటుంది. ఇంతేనండి అరటి చెట్టు పెంచడము. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు ప్రభా. మీరు సృష్టించిన అందమైన సృష్టిని బట్టి మీకు వందనాలు. నా గార్డెన్ ఇచ్చినందుకు స్తుతులు కృతజ్ఞతలు ప్రభా. మా వ్యూవర్స్ని బట్టి, మా సబ్స్క్రైబర్స్ని బట్టి అందరం వందనాలు తండ్రి. దేవా, మరి ఇచ్చిన ఈ యొక్క ఫెసిలిటీస్ కొరకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇచ్చిన మరి ప్రతి ఒక్క ఫ్రూట్స్ కొరకు, విత్తనాల కొరకు, నైనా కాయగూరలు, ఆకుకూరలు, నైనా అన్ని రకాల పళ్ళని మేము టెర్రస్ గార్డెన్లో పండించుకునేటటువంటి నడిపింపు వాటి జ్ఞానం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నైనా. మరి అలాగే తండ్రి, కొత్తగా గార్డెన్ పెట్టుకుని ట్రై చేసుకుంటున్న వారికి సహాయం దయచేయండి నైనా. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని ప్రభా, యావత్ ప్రపంచాన్ని నెమ్మదితో ఉంచమని, ప్రతి ఒక్క బిడ్డపై నీ దయగల హస్తం ఉంచి ప్రభా, మేమందరము మీ యందు భయభక్తులతో ఉండినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thanks for watching. Bye అండి.